Gudivada assembly స్థానానికి జై భారత్ నేషనల్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అల్లూరి హేమంత్ కుమార్ గారితో చిన్న చిట్ చాట్.
హేమంత్ కుమార్ గారు, మీరు Gudivada అసెంబ్లీ నియోజకవర్గానికి జై భారత్ నేషనల్ పార్టీ తరఫున సీటు తెచ్చుకుని పోటీ చేస్తున్నందుకు ముందుగా మీకు అభినందనలు తెలియజేస్తున్నాను.
Thank you.
ముందుగా మీరు మా ప్రేక్షకులకి మీ వ్యక్తిగత వివరాలు, అంటే మీ జన్మస్థలం కానీ, కుటుంబ సభ్యుల వివరాలు, అలాగే మీ ఎడ్యుకేషను, ఇంకా మీకున్న రాజకీయ నేపథ్యం, ఇలాంటి వివరాలు తెలియజేస్తారా?
తప్పకుండా అండి. Gudivada ప్రజలకు నమస్కారం. నా పేరు హేమంత్ కుమార్ అల్లూరి. నా స్వస్థలం గుడివాడే. మా నాన్నగారు వ్యవసాయం, మా అమ్మగారు హోమ్ మేకర్. మా నాన్నగారు వాళ్ళ స్వస్థలం పెసరమిల్లు అండి. వాళ్ళది రైతు కుటుంబమే ఫస్ట్ నుంచి. అల్లూరి రామకృష్ణారావు గారు మా తాతగారి పేరు. మా అమ్మగారు కూడా గుడివాడే, పెద్దరిపాడు. మా తాతగారి పేరు కోనా సాయిబాబు గారు అండి. ఆయన ట్రాక్టర్ మెకానిక్గా చేసేవాళ్ళు. నేను వృత్తిరీత్యా న్యాయవాదిని. ప్రస్తుతం గుజరాత్ నేషనల్ యూనివర్సిటీలో పిహెచ్డి చేస్తున్నాను లాలో. ఒక 2 years అడ్వకేట్గా గుడివాడలో కూడా చేశాను. ప్రస్తుతం అయితే నా ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ అయితే అది. రాజకీయ నేపథ్యం అంటారా, నాకైతే ఎట్లాంటి రాజకీయ నేపథ్యం లేదండి. నేను మా కుటుంబం మొత్తంలో నేనే ఫస్ట్ జనరేషన్ అడ్వకేట్ని, ఫస్ట్ జనరేషన్ పొలిటీషియన్ అండి.
ఓకేనండి. ఇప్పుడు యాక్చువల్గా మీరు ఇంతకుముందు జనసేన పార్టీలో ఉన్నారని తెలిసింది. దాని నుంచి ఇప్పుడు కొత్తగా జై భారత్ నేషనల్ పార్టీ తరఫులోకి చేరటానికి గల కారణాలు ఏంటి?
అవునండి, నేను ఇది వరకు జనసేనలో ఉన్నాను కానండి, ఎలాంటి పదవులు స్వీకరించలేదు. నేను ఒక జన సైనికుడిగానే ఉన్నాను. మరీ ముఖ్యంగా ఒక జన సైనికుడిగా ఎందుకున్నానంటే అండి, పవన్ కళ్యాణ్ గారి ఐడియాలజీ, యువత రాజకీయాల్లోకి రావాలి అనే ఒక పదం నన్ను బాగా జనసేన పార్టీకి దగ్గర చేసింది. అదేవిధంగా నేను 20 రోజుల్లో 200కు పైబడి జనసేన సభ్యత్వాలు గుడివాడలో చేశానండి. తర్వాత ఎప్పుడైతే జేడి లక్ష్మీనారాయణ గారు పార్టీ పెట్టారని తెలిసిందో, ఆయన చాలామంది యువతకి జెండాలు పట్టుకోవడం కాదు, మీరు ఎజెండాలు పక్కన వాళ్ళ ఎజెండాలు మోయడం కాదు, మీరు నాయకులుగా రండి, అవకాశం ఇస్తానని చెప్పి జేడి లక్ష్మీనారాయణ గారి పిలుపు మీదట నేను ఇదివరకు సోషల్ యాక్టివిటీస్ కూడా చాలా చేశానండి లిటిల్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ తరఫున. సో అవన్నీ సార్ దృష్టిలో కూడా ఉన్నాయి కాబట్టి ఆయన నాకు ఒక అవకాశం ఇస్తా అన్నారు Gudivada నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా. కాబట్టి నేను జేడి లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలోనే ఆయన సమక్షంలో పార్టీలో చేరడం జరిగింది. ఆయన నన్ను మొదటగా కోఆర్డినేటర్గా నియమించారు, తర్వాత ఇన్ఛార్జ్ పదవి ఇచ్చారు, తర్వాత ఇప్పుడు మొన్న రీసెంట్గా బీఫామ్ కూడా ఇచ్చారు. నేను గుడివాడలో జై భారత్ నేషనల్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. మా ఎన్నికల గుర్తు కామన్ సింబల్గా బ్యాటరీ టార్చ్ కూడా ఇచ్చారండి.
ఓకే, జై భారత్ నేషనల్ పార్టీది మేనిఫెస్టో ఎలా ఉంటుంది, మీకు అది దాన్ని ఎలా ఉంటుంది చెప్పండి కొద్దిగా.
తప్పకుండా అండి. జేడి లక్ష్మీనారాయణ గారు అయితే ఆంధ్ర రాష్ట్రానికి ఒక ప్రత్యేక మేనిఫెస్టో అయితే డిజైన్ చేశారు. ప్లస్ మా పార్టీలో ప్రత్యేకత ఏంటంటే ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రత్యేక మేనిఫెస్టో రూపొందించమని మాకు ఆదేశాలు ఇచ్చారండి. అదేవిధంగా గుడివాడకి మన గుడివాడ మన మేనిఫెస్టో అనే నామకరణంతో ఒక ప్రత్యేక మేనిఫెస్టో నేను రూపొందించాను. మే 1, 2024న రాష్ట్ర వ్యాప్తంగా జై భారత్ నేషనల్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థులందరూ వారి వారి నియోజకవర్గాల్లో వారి నియోజకవర్గాల సమస్యలకు సంబంధించి ఒక ప్రత్యేక మేనిఫెస్టో రూపొందించారు. మేమందరం దాన్ని ఒక బాండ్ పేపర్ మీద అయితే రాసి ప్రెస్ సమక్షంలో మీడియా ముఖంగా Gudivada నియోజకవర్గ ప్రజలకు కానీ రాష్ట్ర వ్యాప్తంగా పలు నియోజకవర్గాల ప్రజల దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుందండి.
ఓకే, ఇప్పుడు మన దేశంలో ఎన్నికల ప్రక్రియ చూస్తూ ఉంటే అది ఎలా ఉందంటారు? ప్రస్తుతం ఎన్నికల ప్రక్రియ అది ప్రజాస్వామ్య పద్ధతిలోనే కొనసాగుతుందంటారా? మీ ఉద్దేశం ఏమిటి?
ఎన్నికల ప్రక్రియ అనేదండి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పరిధిలో జరుగుతుంది. అదొక ఇండివిజువల్ బాడీ. దాని యొక్క ఇండివిజువాలిటీని అది వీలైనంత వరకు కాపాడుకుంటుందనే దృష్టిలోనే ఉన్నాం జనాలు. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే అండి, కొన్ని రికగ్నైజ్డ్ పార్టీలు వచ్చేసరికి రిజిస్టర్డ్ పార్టీలు, ఇండిపెండెంట్ అని పలు రకాలుగా అభ్యర్థులు పోటీ చేస్తూ ఉంటారు. రూల్స్ ప్రకారం అయితే అందరికీ సమానంగా చూడాలి. But election commission of India దృష్టిని పక్కన పెడితే లోకల్గా ఉండేవాళ్ళు కొంచెం ఆ విభేదాలను అయితే కొంచెం చూపిస్తున్నారు. ఆ డిఫరెన్స్ అయితే కొంత కనిపిస్తుంది. అదండి పరిస్థితి.
ఇప్పుడు మన దేశంలో ఎన్నికల ప్రక్రియ చూస్తూ ఉంటే ఈ 3-4 సార్ల నుంచి బాగా ఈ డబ్బు ప్రభావం అనేది బాగా కనబడతా ఉంది. అసలు సామాన్యుడు నుంచోవాలంటే భయపడే పరిస్థితి వచ్చింది. ప్రధాన పార్టీల తరఫున కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సిన అగత్యం అలాంటి పరిస్థితులు నెలకొన్నాయి. మరి ఇదే కొనసాగితే అసలు మన దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థ కానీ ఎన్నికల మీద నమ్మకం కానీ ఎలా ఉంటుందంటారు మీ ఉద్దేశంలో?
గతంలో అండి ఒక ఎమ్మెల్యేగా నామినేషన్ వేయాలంటే అయ్యే రుసుము ఏదైతే ఉందో అది 250 రూపాయలు ఉండేదండి ఒక ఎమ్మెల్యేకి. అది రాను రాను 10,000 అయిందండి. ప్రస్తుతం 10,000గా ఉంది ఒక ఎమ్మెల్యే రుసుము. అట్లాగే ఒక ఎమ్మెల్యే ఖర్చు పెట్టాల్సిన యొక్క ఖర్చు ప్రస్తుతం 40 లక్షల వరకు కుదించారండి. దేనికని? ప్రస్తుతం ఉన్న జనాభా పెరుగుదల దృష్ట్యా కానీ, రేట్లు ఇన్ఫ్లేషన్ దృష్ట్యా కానీ 40 లక్షలు చేశారు. 40 లక్షల వరకు ఖర్చు పెట్టుకోవాలని అన్నారు కానీ దాని యొక్క ఎక్స్పెండిచర్ మెయింటెనెన్స్ కానీ ఇదంతా సరిగ్గా అబ్జర్వేషన్ అయితే జరగట్లేదండి. అందుకే మీరు చూస్తే ప్రథమ ప్రత్యర్థి పార్టీలు ఏవైతే ఉంటాయో కోట్లలో సొమ్ము ఖర్చు పెడుతూ ఉంటారు ఎన్నికలకి, లెక్కలేమో 40 లక్షలు చూపిస్తూ ఉంటారు. ఆ ప్రక్రియ అనేది కొంత మారాలి. దాంతోపాటుగా ఓటర్లో కూడా చైతన్యం రావాలండి. వీడు ఏదైనా వ్యాపారం చేసామంటే ఫర్ సపోజ్ ఇప్పుడు మనం మొబైల్ షాప్లో కూర్చుని మాట్లాడుతున్నాం.
ఒక మొబైల్ షాపు పెట్టుబడి పెడతాం లాభాల కోసమే కదా. అదేవిధంగా ఇప్పుడు వీళ్ళు ఎన్నికల్లో ఇన్ని ఇన్ని కోట్లు పెట్టుబడి ఎందుకు పెడుతున్నారు? మన కోసం మేలు చేయడానిక, తిరిగి రాబడి చేసుకోవడానికే కదా. అది యువతలో చైతన్యం రావాలి, చాలామంది ఓటర్లో చైతన్యం రావాలండి.
మరి ఇలా పరిస్థితి ఇలాగే కొనసాగితే మరి ఇలా కోట్ల 40 లక్షల వరకు పర్మిషన్ ఉందంటున్నారు.
అవును.
మరి ఆ 40 లక్షలు కూడా ఖర్చు చేయలేని పరిస్థితుల్లో కొన్ని కొన్ని చిన్న పార్టీలు కానీ లేకపోతే కొత్తగా వచ్చే పార్టీలు కానీ ఉంటాయి.
అవును.
మరి వాటి మనుగడ ఎలా ఉంటుందంటారు మరి ఈ పరిస్థితుల్లో?
మనుగడైతేనండి ఇప్పుడు మిగతా పార్టీలకు ఉన్నంత మనుగడైతే ఉండకపోవచ్చు, కానీ వాళ్ళ ఓట్ల బలం అయితే తగ్గదండి.
ఉమ్.
ఓటర్లో చైతన్యం వస్తే ఎన్నో లక్షలు కోట్లు ఖర్చు పెట్టిన వాళ్ళకి కూడా ఓటేయకుండా ఒక సిద్ధాంత పరంగా నడిచే పార్టీలు అయితే మీరు అన్నట్టుగా వాటి ఇదైతే సిద్ధాంత పరంగా బలంగా ఉంటారు. కానీ మిగతా వాళ్ళు 10 బళ్ళు పెడితే వీళ్ళు 2 బళ్ళే పెట్టగలుగుతారు. కానీ సిద్ధాంత పరంగా, సిద్ధాంత రాజకీయంగా అయితే మిగతా పార్టీలతో పోలిస్తే వీళ్ళు బలంగానే ఉంటారండి.
ఇలా మరి ఇప్పుడు మన Gudivadaలోనే చూస్తే 12 మంది పోటీ చేస్తున్నారు.
అవును.
ప్రధాన పార్టీలు కూడా దాదాపు 5-6 వరకు ఉన్నాయి.
అవును.
మరి ఇలా పార్టీలు ఎక్కువ అవుతున్న కొద్దీ ఓట్లు చేలుతూ ఉంటాయి.
అవును.
మరి ఒక్కోసారి అలాంటి చిన్న ఓట్ల తేడాతోనే, కొద్దిపాటి ఓట్ల తేడాతోనే రిజల్ట్ అనేది తారుమారు అవుతుంది.
అవును.
మరి అది మనం ప్రజాస్వామ్య పద్ధతిలో న్యాయసమ్మతంగా ఉంటుందంటారు మరి?
ఖచ్చితంగా అండి.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే 17 మంది కాదు, 25 మంది అయినా పోటీ చేయొచ్చు. మీరు ఒక తమిళనాడు లాంటి రాష్ట్రం తీసుకుంటే అక్కడ ఒకసారి 1008 మంది అభ్యర్థులు పోటీ చేశారండి ఎమ్మెల్యేగా.
ఉమ్, ఉమ్,
1008 మంది పోటీ చేశారు తమిళనాడు అనే రాష్ట్రంలో గతంలో.
ఆ, ఆ, ఓకే. అలాగే.
అప్పుడు ఏం చేశారంటే ఈవీఎం మిషన్లు తీసేసి బ్యాలెట్ పేపర్లు 1008 మందికి పెట్టారు.
ఆ,
ప్రజాస్వామ్య రాష్ట్రం దేశంలో ఇది కామన్, ఎంతమంది అయినా పోటీ చేయొచ్చు. అది 17 మంది అవ్వచ్చు, 25 మంది అవ్వచ్చు.
ఉమ్,
కాకపోతే పోటీ చేసే అభ్యర్థులు ఏదో పక్కనోడికి మేలు చేకూర్చడం కోసం కాకుండా తన హక్కుల్ని తను సరైన రీతిలో ఉపయోగించుకోవాలండి.
ఉమ్,
ఇప్పుడు 17 మంది అభ్యర్థులను చూసాం Gudivadaలో.
ఉమ్,
చాలామంది అభ్యర్థులు పక్కన వాళ్ళకి ఎలక్షన్ ఏజెంట్ సప్లై చేయడం కోసం, లేకపోతే పోలింగ్ ఏజెంట్లు, కౌంటింగ్ ఏజెంట్లు వెహికల్ పర్మిషన్ సప్లై చేయడం కోసం ఇండిపెండెంట్ అభ్యర్థులు వేస్తూ ఉన్నారు. ఆ పద్ధతి, ఆ ప్రక్రియ అయితే నేను తప్పుగానే చూస్తాను.
ఉమ్.
కానీ భావాలు ఉన్న వాళ్ళు, ప్రజలకు సేవ చేయాలనుకున్న వాళ్ళు ఇండిపెండెంట్లుగా కాదు, ఎలా వేసినా సరే అది చాలా మంచి పరిణామంగానే చూడొచ్చండి ప్రజాస్వామ్యాన్ని.
మరి రెండు పార్టీల వ్యవస్థ పనికిరాదంటారా? మరి చాలా దేశాల్లో, అభివృద్ధి చెందిన దేశాల్లో రెండు పార్టీల వ్యవస్థే ఉంది కదా, మన దేశంలో అది పనికిరాదంటారా మరి?
అవును. అది మన దేశంలో అయితే నేను పనికి రాదని చూస్తానండి. ఎందుకంటే రెండు పార్టీల వ్యవస్థ మన దేశంలో ఎందుకు పనికిరాదంటే, ఈ రెండు ఒకటే అయిపోయారు అనుకోండి, ప్రజలు అన్యాయం అయిపోతారు.
ఉమ్, ఉమ్,
మూడో ప్రత్యామ్నాయం ఖచ్చితంగా ఉండాలి.
ఓకే.
మరి మీ ప్రచారానికి మరి మీ పార్టీ అధ్యక్షులు జేడి లక్ష్మీనారాయణ గారు వస్తారంటారా? వచ్చే అవకాశం ఉందా?
సార్ అండి, జేడి లక్ష్మీనారాయణ గారు మాకు వీలైతే ఖచ్చితంగా రావడానికి ఆయన సుముఖంగా ఉన్నారు. కానీ ఆయన కూడా విశాఖ నార్త్ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. సమయం తక్కువ ఉండబట్టి ఆయన ఎక్కువ నియోజకవర్గాలు తిరగలేకపోతున్నారు. కానీ ఆయన వాయిస్ అయితే మా తరపున వినిపిస్తున్నారు. మాకు వీడియోస్ ద్వారా ఆయన మా సపోర్టు అయితే మాకు తెలియజేశారండి.
మరి ఇప్పుడు మీరు వృత్తిపరంగా యాక్చువల్గా మంచి ఉన్నత విద్య చదివారు, మరి పిహెచ్డి కూడా లాలో పిహెచ్డి చేస్తున్నారు.
అవును.
మరి మీరు ఆ వృత్తిని అనుకుంటారా లేకపోతే రాజకీయాల్లోనే కొనసాగాలనుకుంటున్నారా?
ఏమండి?